వెల్కమ్ టు కాంగ్రెస్ పార్టీని ఓడించాలని మోకాళ్ళ మీద నిలబడి ప్రాధాయపడిన నిరుద్యోగులు మా నిరుద్యోగులను ఉద్యోగులు రావాలంటే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని ఓడించాలని జూబ్లీ హిల్స్ ప్రజలను వేడుకుంటున్న నిరుద్యోగులు అందరూ కూడా మాకు అవకాశం కల్పించాలని కోరుతున్నాము మీ మీ మొక్కుతాము దయచేసి ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకండి నిజం వేడుకుంటున్నాము మీద కూర్చొని కూడా మేము చెప్తున్నాము దయచేసి కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓటు వేయకండి మరీ మరీ చెప్తున్నాం మేము ఎంత నష్టపోతే ఇంత బాధపడతామో చూడండి ఒకసారి అర్థం చేసుకోండి నిరుద్యోగులం ఈ రోజు ఇక్కడికి వచ్చి ఇంత ఆవేదన చెందుతున్నామంటే మా ఇంట్లో పరిస్థితులు ఏవి కూడా మాకు చక్కగా లేవు మేము చాలా బాధపడుతున్నాం చాలా ఇబ్బంది పడుతున్నాము అంత ఇబ్బంది పడే మేము ఇక్కడ నామినేషన్లు వేసినాము ఇక మా ఫ్లకార్స్ కూడా ఇవే మొత్తం ఉద్యోగాలు అమ్ముకున్నారు జీవో ట్వంటీ నైన్ చెప్పేసి మీకు అంటే మీరు పెద్దవారు కాబట్టి ఇవి మీకు అర్థం కాకపోవచ్చు కానీ ఇవన్నీ మాకు తెలుసు ఈ జీవోల వల్ల మేము ఉద్యోగాలు కోల్పోయినాము చాలా మంది అందుకే మేము ఇట్లా రోడ్ల మీదకి వచ్చినాము దయచేసి మీరు అందరు కూడా పెద్ద మనసుతో అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓట్ వేయకండి నేను చెప్పడం కాదు మన ఇంట్లో ఉండే మహిళలకి ఫ్రీ బస్ అని చెప్పిరు కానీ మీతోనే ఎక్కువ ఛార్జీలు వసూలు చేస్తున్నారు ఇవి మేము చెప్తున్నాం కాదు మీరు మీరు చూస్తున్నారు రియల్ గా మీరే బస్సులు ఎక్కినప్పుడు మీరు గమనిస్తున్నారు ఇవన్నీ దయచేసి ఇవన్నీ మేము చెప్పడం కాదు ఒక్కసారి మీరు పెద్దలు గమనించండి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయకండి ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి గెలిపించండి అని మేమే నిరుద్యోగులం అందరం కూడా వెళ్ళి అందరికి ప్రచారాలు చేసినాము బస్సు యాత్రలు చేసినాము కానీ ఈ రోజు మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి మేము ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఇలా రోడ్ల మీదకి వచ్చి మనకి మనమే చెప్పుకోవాలి కాబట్టి మేమే వచ్చినాము దయచేసి అర్థం చేసుకోండి అందరూ మీకు దండం పెడతాం చేతులు ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓటేయాల